మొత్తం రాష్ట్రం అంతా మెడికల్ సీట్స్ మెడికల్ సీట్స్ ఆరు వందల యాభై ఉన్నాయి నేను వస్తానే ఏడు మెడికల్కి ఇచ్చి ఏడు వందల యాభై యాడ్ చేశాం తర్వాత వచ్చిన వాళ్ళందరూ కలిసి తొమ్మిది వరకు ఇంకొక నాలుగు వందల యాభై యాడ్ చేశారు ఆ తర్వాత నేను వస్తానే మళ్ళీ పదకొండు వందల ఎనభై ఏడు యాడ్ చేశాను మళ్ళీ పంతొమ్మిది ఇరవైకి రెండు వేల వంద నూట పద్నాలుగు సీట్స్ యాడ్ అయినాయా వరుస క్యూములేట్ ఇది క్యూములేట్ అక్కడ నుంచి మూడు వందలు మాత్రం పంతొమ్మిది ఇరవై మన పీరియడ్ వచ్చినప్పుడు ఇంకొక ఫోర్టీన్ నైన్టీన్ లో నాలుగు వందల యాభై సీట్లు యాడ్ అయినాయి తొంభై ఐదు రెండు వేల నాలుగు ఏడు వందల ఎనభై సీట్లు యాడ్ అయినాయి అంతవరకు ఆరు వందల యాభై ఉన్నాయి అదే మరిగా పంతొమ్మిది ఇరవై నాలుగు ఐదు వందల యాభై ఏడు సీట్లు మాత్రం యాడ్ అయినాయి మళ్లీ ఇరవై నాలుగు నుంచి యాభై సీట్లు యాడ్ చేశాం అంటే నేను సీఎం గా ఉన్నప్పుడు పన్నెండు వందల ఎనభై రెండు సీట్లు యాడ్ చేశాం తర్వాత వచ్చినటు ఐదు వందల యాభై ఏడు సీట్లు నాకు అప్పుడు పెద్ద రాష్ట్రం అంతా పెద్ద గొడవ మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ పెట్టాలని మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ పెట్టాలంటే మన దగ్గర రిసోర్సెస్ తక్కువ ఉన్నాయి ఆ రోజు నేను జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ ఇస్తాను కమిట్ అయ్యాను కాలేజీలు పెట్టకుండా వదిలేయడమా కాలేజీలు పెట్టడమా మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఫస్ట్ టైమ్ డిస్టిక్ ఒక మెడికల్ కాలేజీ పెట్టాం దాంతో గేమ్ చేంజర్ నేను ఇచ్చిన హామీ కూడా ఆ రోజు గుర్తుపెట్టుకోవాలి ఎవరీ వన్ కిలోమీటర్ ఎలిమెంటరీ స్కూల్ ఎవరీ త్రీ కిలోమీటర్ సపర్మరీ స్కూల్ ఎవరి ఫైవ్ కిలోమీటర్ హై స్కూల్ ఎవ్రీ మండల్ జూనియర్ కాలేజ్ అంతవరకు ఏజెన్సీ ఏరియాలో జూనియర్ కాలేజీ ఆల్ జూనియర్ కాలేజెస్ కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ వచ్చింది అప్పట్లోనే అన్నిటి దగ్గర వచ్చింది ఎవ్రీ రెవెన్యూ డివిజన్ ఇంజనీరింగ్ కాలేజ్ ఎవ్రీ డిస్టిక్ మెడికల్ కాలేజ్ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాం ఇప్పుడు వీళ్ళు చెప్పేది ఏం మాట్లాడుతున్నారంటే పది మెడికల్ కాలేజీలు ఇచ్చామని పది మెడికల్ కాలేజీలు ఇస్తే నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఐదు కోట్లు ఖర్చు అవుతుంది వీళ్ళు ఖర్చు పెట్టింది ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగుకి నాలుగు వందల యాభై ఆరు కోట్లు ఇంకా కావాల్సింది నాలుగు వేల ఐదు వందల కోట్లు కావాలి ఐదు పర్సెంట్ ఐదు ఆరు పర్సెంట్ ఖర్చు పెట్టారు ఖర్చు పెట్టి హాస్పిటల్ బొమ్మలు పెట్టారు సార్ ఖర్చు పెట్టి ఇవన్నీ కూడా అది అయిన తర్వాత మీరు చూస్తే నేను వచ్చిన తర్వాత ఐదు కోట్లు ఖర్చు పెట్టాం ఇప్పుడు కూడా మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు కోట్లు నాలుగు వేల కోట్లు కావాలి రెండోది ఎవ్రీ ఇయర్ పదహైదు వందల కోట్లు కావాలి పది కాలేజీలకి నూట యాభై కోట్లు చొప్పున పదహైదు కోట్లు కావాలి పదహైదు కోట్లు ఎవ్రీ ఇయర్ ప్లస్ ఇప్పుడు ఐదు వేల కోట్లు అంటే రెండు వేల కోట్ల రూపాయలు నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టాలి ఇవన్నీ ఖర్చు పెట్టిన తర్వాత ది బెనిఫిట్ అని మీరు చూస్తే గవర్నర్ కోట యాభై పర్సెంట్ మేనేజ్మెంట్ కోట అది సెల్ఫ్ ఫైనాన్సింగ్ స్కీమ్ వచ్చినప్పుడు యాభై పర్సెంట్ కన్వీనర్ కోట ఫిఫ్టీన్ పర్సెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కోట ఫిఫ్టీ పర్సెంట్ తగ్గలేదు దట్ ఈస్ ఫ్రీ వాళ్ళు పెట్టినప్పుడు అదే ఉంది సీట్స్ ఆర్ సేమ్ గవర్నమెంట్ అడిషనల్ ఎక్స్పెండిచర్ పెట్టాలి రెండోది పీపీపీ మోడల్ ఇప్పుడు ఎవ్రీ ప్రాజెక్ట్ పీపీపీ మోడల్ ఓవర్ అ పీరియడ్ ఆఫ్ టైం దట్ ప్రాజెక్ట్ విల్ బిలాంగ్ టు గవర్నమెంట్ ట్వంటీ ఇయర్స్ థర్టీ ఇయర్స్ తర్వాత మళ్ళీ వస్తుంది రెండోది క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ బెటర్ గా ఉంటుంది పేషెంట్స్ కూడా ఆల్ గవర్నమెంట్ హాస్పిటల్స్ లో ఏ ట్రీట్మెంట్ ఉందో అదే ట్రీట్మెంట్ ఇచ్చాం